హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా నేనైతే ఆవుకు మేత పెట్టినట్టు వచ్చేసానండి. పొద్దు పొద్దున్నే గోమాత దర్శనం మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. వీడియోస్కి లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి మరి. చూడండి, ఆహారం అయితే పెట్టేశాను, కడుగు కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, కడుగు కూడా తాగుతుంది. ఏం లేదండి, నైట్ ఉన్న గింజ అయితే పెట్టాను. మన అన్నము వారికి ఉంచుతాం కదా ఫ్రెండ్స్, అదే చూడండి తాగుతుంది. వీడియోగా నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. బాయ్ అండి.